నీ లయలో తేడా వస్తోంది నిద్రలో ఉన్నావా ఊహలో ఉంది మాస్టర్ అక్కకి పెళ్లి చూపులు అవునా మహాలక్ష్మి అవును మాస్టర్ సింగపూర్ సంబంధం ఆహా సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్ ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి సింగపూర్ నుండి ఫ్లైట్ లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్ని చూసుకొని ఇలా ఫ్లైట్ లో వెళ్ళిపోవాలంట మహాలక్ష్మి ఫోన్ వచ్చింది

విషయం తెలుసా మొన్న లో కాల్ జారిన దగ్గర నుంచి మా ఆయన నన్న అస్సలు ఏ పని చేయనట్లేదే ఏమైనా కాల్ జారడం నీకు బాగా కలిసి వచ్చిందిరేవే ఆ ఇక్కడ కాల్ చేరితేనేగా మీ నాన్న అర్జెంట్ గా పెళ్లి చేసి పంపించాడు ఆ పోయి మీదేదో మాడుతున్నట్టుంది మళ్ళీ ఫోన్ చేస్తానే బాయ్ మాడుద్ది మాడుద్ది లేకపోతే ఇది తినే వేషాలు వెంకటేశ్వరరావు గారు ప్రసాద్ ఈ నెల పద్దెనిమిది తరగన నగల వేలం పాటించాలి అయ్యాయి అందరికి నోటీసులు పంపించండి అలాగే ప్రసాద్ నాగరాజు గారు నాసలు వడ్డీ మా ఇంటికి రావాలా అంతే అయ్యా నాగరాజు గారు నమస్కారం అయ్యా నమస్కారం చాలా రోజులకు వచ్చారు బ్యాంక్ వడ్డీ గట్టాకొచ్చారు సోమవారం అమ్మాయి పెళ్లి చూపుల బంగారం కోసం వచ్చానండి చాలా సంతోషం అండి ఇంతకే అబ్బాయి ఏ ఊరు ఏం చేస్తుంటాడు సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం నెలకి మూడు లక్షలు ఓహో చాలా బాగుంది రండి ఇదిగో ప్రసాద్ నమస్కారం నమస్కారం నాగరాజు గారు నగలు విడిపించాలి అసలు ఒకటి కట్టించుకుని త్వరగా అయ్యేటట్టు చూడండి సార్ మీరు అక్కడ కూర్చోండి అలాగే హలో తీకి తీకి ఆడి నగలే తీమని ఐడియా ఇచ్చి ఆడి టైం మాత్రం నేను ఆలోచించండి రా వర్షం వస్తుందని చెట్టు కింద నుంచి ఉంటే కొమ్మ వచ్చి నెత్త మీద పడినట్టు వచ్చి తెచ్చాడేంట్రా ఇప్పుడు ఏం చేద్దాం సర్లే పది నిమిషాలు అడికి ఎదురు చెప్పి మేనేజ్ ఈ లోపల ఇంటికి నగలు తెచ్చేస్తాను ఇవాళ మంచి కరగబెట్టాను ఎందుకు కంగారు పడుతున్నావు ఏం లేదు తాతయ్య నువ్వు చేసుకో ఇప్పుడు ఏం చేయాలి అరే పదింటికి వచ్చావు పదకొండు అయింది రారాయిక వచ్చేతారండి రేపు పుట్టి చేతికి వచ్చావు ఏమైంది ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు ఇంకెంత టైం పడుతుంది ఐదు నిమిషాలు అయిపోతుంది సార్ ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి ఏం చేయబోతున్నాడు ఏం దర్దరం కాకపోతే ఇన్నాళ్ళు బ్యాంకులు పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు కూతురు పెళ్లి చూపులకి నగలు పట్టుకెళ్ళటం దరిద్రమా సంతకాలు పెట్టేశారు కదా ఇంక ఇప్పుడు ఏం చేయలేము అదేంటో చెప్పు మీరు మా బ్యాంక్ లో నగలు పెట్టి ఈ సంవరణ కరెక్ట్ గా ఐదు అవుతుంది అయితే మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్ కి ఎయిటీన్ సబ్సిడీ ఉంటుంది అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక అది మీకు రానట్టే

అరే భద్రం సోమవారం వద్దాం ఇరవై ఐదు వేలు అంటే మాట్లా ఎవరు తినట్టు అది మేనేజర్ గారికి మా చెప్తే చెల్లమండి ఆ మేనేజర్ గారికి చెప్పేసారు వదు సార్ ఆయన చెప్తే నేను తిరుగుతారు బ్యాంక్ లాస్ వస్తుంది కదా అమ్మ యదవో మేనేజరు బాబో వాటికి గెలపడం ఇంటికెళ్ళిపోతావు నేహరుగా రా రా పోదాం టెన్షన్ ఇచ్చేసిందిరే బాబు మూడు రోజుల తర్వాత ఏంటి పోయేషనా మూడు రోజులు ఉంది కదా ఏదో ఒకటి ఆలోచిద్దాం సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు అయితే సోమవారం అయితే చూసుకుంటాను మూడు రోజుల తర్వాత ఏంటి పోయిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం ఏంట్రా పొద్దున్న వచ్చేసావు రే నీకు నాగరాజు ఊర్లో ఆ కేబుల్ నాయనన్నవాడు ఎవడో తెలుసున్నావుగా తెలుసు అదేరా ఆ నాగరాజు కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా వాళ్ళ వివరాలు కావాలి తెలుసుకుని ఏం చేస్తారా ఏం లేదురా ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నా సంబంధం చెడగొట్టేస్తావా పాపరా పాపమైన తప్పదురా ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగలు కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా చెప్పరా విశాల్ సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చానురా రా పెళ్లి చూపులకి కానురే అమ్మాయిని చూసాండ్రా గుళ్ళో పులిహోర్ లాగా ఎక్స్పీరియన్స్ ఫ్రెష్ గా ఉందిరా ఎవరు లేదు అసలు జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే ఉంటా మరి బాయ్ ఏంట్రా బట్టలు సింగపూర్ లో తీసుకోలేదా ఇక్కడ చూస్తున్నావు డాడ్ ప్లీజ్ అప్ ఆల్వేస్ షాప్ లోకల్ అన్నారు నాకు లోకల్ లో ఉండే అమ్మాయిలైనా లోకల్ లో అమ్మాయి బట్టలైనా ఓ తెలియని వచ్చిన పిచ్చి అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్ వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఇంకెక్కడ ఉండదు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ జరగ డాడ్ నాకు ఇక్కడ వస్తుంది ఇది ఎలా ఉంది దీనికంటే నేను అక్కడ ఒకటి చూశాను ఇక్కడ నుంచి వెంటరా బిల్లు చేయించాలి కదా బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి కౌంటర్ హలో ఏం చెప్పంటావరా నేను కనకమహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా ఎవరో అదే కనకమహాలక్ష్మి బొడ్డు నాగరాజు కూతురు వాడే మా ప్రేమకు వెళ్ళనుగా తయారయ్యాడు తనకు వేరే సంబంధం చూస్తున్నాడు నాన్న బొడ్డు నాగరాజు అంటే ఉంటారా అందులో ఈడేవడో నాగరాజు చాలా ఉంటారు కానీ నువ్వు వాళ్ళది లక్కవరమేనా మా ప్రేమకు మాత్రం లక్క లేకుండా పోయిందిరా అంటే బొచ్చులు ఉంటాయి ఇదే లక్కవరం వీడెవడు పాస్టిక్ పరాకాష్లా ఉన్నాడు ముందు వీడిని కట్ చేయాలి పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ సింగపూర్ నుంచి వచ్చాడు వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు మీకు తెలుసుగా అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మితో ఎంజాయ్ చేస్తుంటాడు కదా వాడే ఇదైతే నిజమే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్న సిగ్నల్ డబుల్సి ఇట్లా వాడుతున్నా ఏమోరా రేపు ఎనిమిదింటికి కనకమ్మ లక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది అన్ని వివరాలు రాసిస్తాను రాసిస్తానండి ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను బాయ్ స్కూలు ఉదయం గంటలకు ఇది ఈ విషయం కూడా సార్ నువ్వు పెళ్లి షాప్ కీపర్